హలో అండి, welcome back our channel, that is Dhatri. ఈరోజు bagara rice with chicken gravy చూస్తున్నామండి. దానికి కావాల్సింది లవంగా, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, అలాగే ఇలాచి, బిర్యానీ ఆకు, ఇవి ఉంటే సరిపోతుంది. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అది ఫ్రెష్గా దంచుకుంటే బాగుంటుందండి టేస్ట్ ఇంకానా. కొత్తిమీర, పుదీనా, అంతేనండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పటి కళాయి పెట్టుకుందాము. సో ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న మసాలా దినుసులన్నీ వేసేసుకుందామండి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి వేసుకొని ఒక్కసారి లైట్గా ఫ్రై చేసుకుందాము. మరి మాడిపోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇవి చక్కగా ఫ్రై అవుతూ ఉంటాయి. సో ఇది ఫ్రై అవుతూ ఉంటే కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా కూడా ఇప్పుడే వేసుకొని ఆయిల్లోనే ఫ్రై చేసుకుందామండి. అప్పుడు టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందన్నమాట. అంటే మనం ఏం చేస్తామంటే మామూలుగా రైస్ వాటరు వేసిన తర్వాత పుదీనా, కొత్తిమీర వేస్తాము. అలా కాకుండా ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే ఇంకా మంచి సువాసన వస్తుంది. కాబట్టి ఇప్పుడే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే ఒక కప్పు రైస్ తీసుకుంటున్నానండి. నార్మల్ రైస్ మనం ఇంట్లో ఏదైతే యూజ్ చేస్తున్నామో ఆ రైస్నే నేను వాడుతున్నానండి, బాస్మతి అది కాదు. ఎందుకో నాకు బాస్మతి కన్నా మామూలు మనం రెగ్యులర్గా తినే రైస్ యూజ్ చేస్తేనే బాగుంది అనిపిస్తుంది. ఇప్పుడు ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను కదా, ఇప్పుడు అదే గ్లాస్తోని 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. మాకు మరీ పలుగ్గా వద్దు, కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. లేదు మాకు పర్ఫెక్ట్గా సరిపోతుంది అంటే 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఒకసారి చెక్ చేసేసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా, స్పైసెస్ సరిపోయిందా లేదా అని చెప్పి. స్పైస్ సరిపోలేదు అని అనిపిస్తే ఈ టైంలో మీరు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని మనం దీన్ని అలానే ఉంచేద్దాము. ఇప్పుడు ఇది అయ్యేలోపు మనం chicken gravy కూడా మనం రెడీ చేసుకుందామండి. ఎందుకంటే రెండు ఒకేసారి అయిపోతాయి. నేను పక్క స్టవ్ మీద పెట్టేసుకున్నాను అది. సో దాని పని అది అవుతూనే ఉంటుంది. ఈలోపు మనం ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని చికెన్ గ్రేవీకి రెడీ చేసేసుకుందాము. ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేసుకున్న తరువాత ఇందులోని ఒక 2 ఇలాచి, ఒక 2 లవంగా, ఒక చిన్న దాల్చిన చెక్క. ఇది వేస్తే ఒక మంచి ఫ్లేవర్ ఉంటుంది. వెయ్యాలి కంపల్సరీ అని అయితే ఏమీ కాదు, వేస్తే మంచి ఒక ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. మీరు వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆనియన్, చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్న ఆనియన్ ఒక 2 ఆనియన్స్, అలానే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేలా వేపుకోవాలండి. అండ్ పచ్చిమిర్చి కూడా ఒక 2 పచ్చిమిర్చి చీల్చి వేసుకున్నాను. ఇదంతా కూడా పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లో టమాటాని కూడా యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే chicken gravy కాబట్టి టమాటో ఉంటే ఆ టేస్ట్ బాగుంటుంది. నార్మల్గా chicken కొందరు ఏం చేస్తారంటే చికెన్ కర్రీలో టమాటో యూజ్ చేయరు, అలాగా కూడా వండొచ్చు. ఇలా టమాటో యూజ్ చేస్తే ఏంటి అంటే మన గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నేనైతే యూజ్ చేస్తాను, మీకు నచ్చితే యూజ్ చేయండి, లేదు అంటే స్కిప్ చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు అవన్నిటిని కూడా ఫ్రై అయ్యిద్దాము. ఈలోపు బగారా ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఆల్మోస్ట్ వాటర్ అంతా ఇంకిపోయింది. సో ఇట్లా అయ్యేటప్పటికి మనం ఏం చేద్దామంటే ఫ్లేమ్ అనేది తగ్గించేసుకుందామండి. కొత్తిమీర ఇప్పుడే వేసుకొని, పుదీనా కొత్తిమీర ఇంకొకసారి కొంచెం లైట్గా వేసుకొని మళ్ళీ మనం సిమ్లో పెట్టేసుకుందాం. పూర్తిగా సిమ్లో పెట్టేసుకుంటే మనకి ఈ కర్రీ అయ్యేలోపు అది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఇది కూడా వేగిపోయింది కదా. సో ఇందులోని మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న chicken కూడా వేసేసి, నేను హాఫ్ కేజీ chicken తీసుకున్నానండి. సో ఈ హాఫ్ కేజీ చికెన్కి శుభ్రంగా కడిగి పెట్టుకొని వేసుకున్న తర్వాత మొత్తం గ్రేవీ అంతా మిక్స్ అయ్యేలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసి ఒకసారి మళ్ళీ ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు కారం, మీకు ఎంత స్పైస్ కావాలో అంత కారం, సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, ఉప్పుని. ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి మొత్తం కర్రీ అంతా కూడా. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇందులోని మూత పెట్టుకోండి. ఇప్పుడు ఇది ఫ్రై అవుతుంది. ఈలోపు బగారా అనేది చూసారా, వాటర్ అంతా మొత్తం అంతా ఇంకిపోయిందండి. ఇంకొక 5% ఉంది. సో మనకి కర్రీ అయ్యేలోపు bagara rice కూడా మనకి రెడీ అయిపోతుంది. ఈ కర్రీ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని మొత్తం అంతా కూడా గ్రేవీ కింద అడుగు పట్టకుండా ఒక్కసారి కలుపుకొని ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాము. ఎందుకంటే బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒకసారి సాల్ట్ టేస్ట్ చూడండి, సరిపోకపోతే వేసుకోండి. నేనైతే కరెక్ట్గా వేసాను, సరిపోయింది, నేను అందుకే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు పుదీనా వేసుకొని మూత పెట్టేసేయండి. హైలోనే ఉంచుకోండి, సిమ్లో ఏమీ అవసరం లేదు. ఇప్పుడు బగారా అది ఒకసారి మూత తీస్తే మనకి బగారా ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందు మీద నెయ్యి వేసుకుందాము. మొత్తం అంతా లాస్ట్లోని ఇంకా నెయ్యి వేసుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. bagara rice అయితే కంప్లీట్ అయిపోయింది మనకి. ఇప్పుడు chicken ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇంకా గ్రేవీ వాటర్ అనేది చాలా ఎక్కువ ఉంది, మనకి అంత లిక్విడ్ క్వాంటిటీ అవసరం లేదు. సో కొంచెం వాటర్ అనేది ఇంకా దగ్గరికి అవ్వాలి. సో బగారా అయితే అయిపోయిందండి. చూడండి, మొత్తం అంతా కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. మరీ పలుకుగా కాకుండా అలాగని మరీ ముద్దలా కూడా అవ్వలేదు, పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. సో ఇప్పుడు కర్రీ కూడా ఎంతవరకు వచ్చిందో చూద్దాము. అది కర్రీ కూడా మనకు కావాల్సిన గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసిందండి. ఇలా ఉంటే సరిపోతుంది. మరీ దగ్గరగా అయినా కూడా అది ఫ్రైలా అయిపోతుంది. సో ఇప్పుడు దీన్ని సర్వ్ చేసేసుకుందాము. వేడివేడిగా bagara rice with chicken gravy అయితే రెడీ అయిపోయిందండి. ఇదే నేను చేసే పద్ధతి ఇంట్లోని. సో మీకు ఇది నచ్చినట్టయితే నా ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye.